టొమాటో రైస్ అండి నా స్టైల్లో సూపర్గా తయారు చేశాను. నిజంగా మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. బాప్రే, 500 తీసుకెళ్తే కూరగాయలు 5 రకాలు రాలేదండి. అమ్మో, ఎంత కాస్ట్ ఉన్నాయో. దీనివల్ల ఏం ఉపయోగము? ఫ్రీ బస్సులు పెట్టే బదులు ఈ నిత్యావసర వస్తువులు తగ్గించవచ్చుగా రేట్లు అని మా వదిన ఎన్నోసార్లు మొత్తుకుంటుందండి. సో అది పక్కన పెడితే అసలే లేట్ అయిపోయింది. ఇమీడియట్గా నేను టొమాటోస్, కొన్ని పచ్చిమిర్చి అండ్ టొమాటో రైస్కి కావాల్సిన క్యారెట్, ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. సో ఈ లోపల వంట లేట్ అవుతుందని ఒక యాపిల్ తీసుకుని ఇంట్లో మా పిల్లవాడికి ఇచ్చానండి. వంట చేయటం టైం దాటిపోతే ఊరుకోరు కదా మరండి, ఏదో ఒకటి మాత్రం తప్పకుండా పెట్టాలి. సో చూసారా, ఇవి వెజిటేబుల్స్. ఇవి సర్దుకునేసరికి మళ్ళీ తల ప్రాణం తోకొస్తుంది. సో దీనికి టొమాటో రైస్ కావలసినవి దినుసులు చూసారా. సో దీనిలో ఆల్రెడీ ముందుగానే బాణీలో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. దీంతో పాటు ఇప్పుడు మీకు చూపించిన అన్నీ కూడా ఆయిల్లో వేసాను. సన్నగా తరిమినటువంటి 4 టొమాటోలండి తరిమి ఈ ఆయిల్లో వేసి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసేసుకుంటే మనకి త్వరగా టొమాటో పొంగిపోతుంది. దీనిలో వేసినటువంటి దినుసులు మీకు ఇంకొకసారి చెప్తానండి. బిర్యానీ ఆకు, కొద్దిగా మిరియాలు, చెక్క, లవంగాయి అండ్ జీలకర్ర. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ టొమాటో బాగా మగ్గనిచ్చాలి. సో దీంతో కట్ చేసినటువంటి సన్నగా తరిగిన క్యారెట్, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, 2 కరివేపాకు రెమ్మలు వేసేసి వీటిని మరలా ఇంకొకసారి అన్నీ కలుపుకొని బాగా ఆయిల్లో కుక్ అయ్యే వరకు ఉంచాలి. సో దీనికి 2-3 సార్లు మూత పెట్టుకొని తీస్తూ బాగా కలుపుకున్నాం అనుకోండి, ఒక 5 మినిట్స్లో టొమాటో రైస్ రెడీ అయిపోతుంది. అటుగా వెళ్ళి కొన్ని పనులు చక్క పెట్టుకొని వచ్చేసరికి సో ఇది మొత్తం కూడా చక్కగా కుక్ అయిపోయింది. సో దీన్ని మరొకసారి అలా కలుపుకొని టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసేసుకొని మరొక నిమిషము దీన్ని కలుపుకుంటూ చక్కగా ఉడకనిచ్చామనుకోండి, సో మనకు ఇంకా రెడీ అయిపోయింది. దీనిలో ఉడికించినటువంటి రైస్ని ఒక 5-6 గంటలు మనం అన్నం పెట్టుకునేటటువంటి కిరేటుతో, అంటే ఒక కప్పు తీసుకోండి ఎగ్జాంపుల్, కప్పు రైస్ని 5-6 కప్పులు రైస్ దీనిలో వేసేసుకొని మొత్తం అన్నీ కలిసేలా చక్కగా ఈ విధంగా కలుపుతూ ఉంటే కమ్మనైన టొమాటో రైస్, వెరైటీగా చేసినటువంటి టొమాటో రైస్ చక్కగా మనకు తయారైపోయింది. సో దీన్ని ఇలా కలుపుతుంటే నిజంగా అండి కమ్మటి స్మెల్ వచ్చింది. సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకూడదు. దీనిలో పసుపు అనేది మనం ఏదైనా వంట చేసేటప్పుడు కొద్దిగా పసుపు మటుకు యాడ్ చేయాలి. సో ఒక నిమిషం పాటు ఇదంతా కూడా మరొకసారి కలుపుకొని చాలా త్వరగా తయారైపోతుంది. Tiffin box and lunch box కానీ ఇది మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వెరైటీగా ఇలా చేసుకొని పెట్టండి. తయారు చేసి సూపర్గా లైక్ చేస్తారు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకుందాం. ఓకే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. Have a nice day. Bye.